దివ్యమూర్తుల పుణ్యగాథల్లో ఈరోజు సనక, సనంద, సనాతన, సనత్కుమారుల గురించి విందాం. శ్రీమన్నారాయణుని నాభికమలము నుండి పుట్టిన బ్రహ్మదేవుడు తన మానసాంభోజము నుండి సనక, సనంద, సనాతన, సనత్ కుమారులను సృష్టించాడు. ఇలా సనక సనందనాదులు బ్రహ్మ మానస పుత్రులుగా పరిగణించబడ్డారు. ఈ సృష్టి నిర్మాణంలో ఈ నలుగురిని తనకు సహకరించవలసిందిగా బ్రహ్మ కోరాడు. కానీ వాళ్ళు ఈ సృష్టి విషయంలో సహకరించడం వలన జీవితం వ్యర్థమవుతుందని భావించి వారు భగవంతుని ధ్యానమే ముఖ్యం అనుకుని ఆధ్యాత్మిక జీవితాన్ని గడపదలుచుకుని తండ్రి కోరికను మన్నించలేదు, తిరస్కరించారు. కానీ ఈ సృష్టి నిర్మాణ విషయంలో కాకుండా మిగతా ఏదైనా విషయంలో మీరు సహాయం కావాలంటే మమ్మల్ని పిలవండి, అప్పుడు వస్తామని చెప్పారు. బ్రహ్మతోటి అలా చెప్పారనమాట ఆ నలుగురు కుమారులు. ఆ తర్వాత ఒకసారి వాళ్ళు వైకుంఠానికి వెళ్ళారు. అక్కడ మహావిష్ణువు నివసిస్తుంటాడు కదా, అందుకని ఆయన దర్శించుకోవడానికి వెళ్ళారన్నమాట. అక్కడ ద్వారపాలకులు జయ విజయులు ఉన్నారు. వీరిని లోపలికి పోనివ్వకుండా అడ్డంగా ఇచ్చారు. వీళ్ళు 5 సంవత్సరాల పిల్లల్లాగానే ఉంటారు, దిగంబరులాగానే ఉంటారు, ఇప్పుడు దిగంబరులుగానే ఉంటారు. అందుకని వాళ్ళు లోపలికి పోనివ్వాలి జయ విజయులు. అయితే వీరు 6 ద్వారాలని, అంటే 7 ద్వారాలు ఉన్నాయి అక్కడ, సప్త ద్వారాలు. ఆ 7 ద్వారాల తర్వాత ఆయన ఉంటాడు విష్ణువు అని మనకు తెలుసు కదా. అట్లాగే వీళ్ళు 6 ద్వారాలను దాటి వెళ్ళారనమాట. ఈ 6 ద్వారాలు ఏవి అంటే అరిషడ్వర్గాలు అనే ద్వారాలు. అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు. ఈ 6 శత్రువుల్ని జయించారనమాట. అంటే ఈ 6 ద్వారాలని దాటారంటే, వీటిని దాటి వెళ్ళారంటే ఈ 6 జయించారు. ఇక 7వ ద్వారం అది దాటితే అయ్యవారి దర్శనం, విష్ణుమూర్తి దర్శనం అవుతుంది. 7వ ద్వారం దగ్గరికి వస్తే వీళ్ళు ఆ మహర్షుల్ని బాలురుగానే భావించి జయ విజయులు లోపలికి వెళ్ళనివ్వలేదన్నమాట. వాళ్ళతోటి వాగ్వివాదం కూడా పెట్టుకున్నారు. అప్పుడు మరి వీళ్ళేమో మహర్షులయ్యే శక్తి ఉంటుంది, అందుకని కోపం కూడా వచ్చింది, వాగ్వాదం పెట్టుకున్నారు. కోపం వచ్చి వాళ్ళని శపించారన్నమాట. మీరు మమ్మల్ని అడ్డగించడం సరైన పని కాదు, భూలోకంలో జన్మించండి అని శపించేశారు.
ఆ వెంటనే ద్వారపాలకులకి ఆ భయం వేసింది. ఆ శాపం వల్ల వెళ్ళి తప్పులను క్షమించవలసిందిగా కోరారు అనమాట. బ్రతిమలాడుకున్నారు. ఈ కలకలం అంతా చూసి శ్రీ మహావిష్ణువు బయటకు వచ్చాడు. ఆయనతో పాటుగా లక్ష్మీదేవి కూడా బయటకు వచ్చింది. వీళ్ళిద్దరినీ చూసి సనక సనందనాదులు చాలా ఆనందభరితులయ్యారు. ముకుళిత హస్తాలతో నమస్కరించారు లక్ష్మీనారాయణులకి. పలు విధాల స్తుతించి పాద నమస్కారం చేశారు వాళ్ళిద్దరికి. ఈ ద్వారపాలకులు మా శ్రీ మహావిష్ణువు మూర్తిని గాంచి చెప్పారనమాట. శోకతప్త హృదయంతో జరిగిన సంఘటన గురించి చెప్పారు. అయితే ఆయన ఏమన్నారంటే వీళ్ళతోటి, అరే చిన్న పెద్ద అనే తేడా లేకుండా గౌరవం లేకుండా గబగబా మరి తురుసుగా ప్రవర్తించవచ్చా మీరు? అందుకనే శాపగ్రస్తులయ్యారు. కానీ మీరు 3 జన్మల భూలోకంలో జన్మించి నన్ను ద్వేషించి తుదకు నన్ను చేరుకుంటారు, నా సుదర్శన చక్రానికి బలైన వద్దకు చేరుకుంటారు అని చెప్పాడు. అది అందుకనే మొదటి జన్మలో వాళ్ళు సనక సనందనాదులు శాపం తప్పించటం ఎవరికి తరం కాదు కదా, కాబట్టి అనుభవించాల్సిందే. కాబట్టి కృతయుగంలోనే హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా పుట్టారు. త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా పుట్టారు. ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్త్రులుగా పుట్టారు. అందుకే ఏమన్నాడు, శాపం ఎప్పుడు విముక్తి అవుతున్నాడు? నా సుదర్శన చక్రం చేత ఖండించబడినప్పుడు అన్నాడు కదా. అందుకనే హిరణ్యాక్ష హిరణ్యకశిపుల్ని అలా చంపల సుదర్శన చక్రంతో, అలాగే రావణ కుంభకర్ణుల్ని అలా చంపల. కానీ శిశుపాల దంతవక్తులను మాత్రం సుదర్శన చక్రంతో ఖండించారు. అందుకనే ఆ ఖండించబడినప్పుడు శిశుపాలుడి ఆ శిశుపాలుడి నుంచి వచ్చినటువంటి ఆ జీవతేజం ఆ కృష్ణుల్లో కలిసినట్టుగా మనం చూస్తాం సినిమాల్లో. అదే జరిగిందనమాట వాస్తవంగా కూడా అదే చూపించారు సినిమాల్లో. అందుకనే సుదర్శన చక్రానికి చే ఖండింపబడి నిన్ను కలుస్తారు అని చెప్పాడు కదా, అలాగే జరిగిందనమాట. ఆ తర్వాత త్రేతాయుగంలో రావణ కుంభకర్ణులుగా పుట్టారు. అక్కడ మామూలుగా రాముల వారే సంహరించాడు. ఈ కృతయుగంలోనేమో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా పుట్టారు. అప్పుడు ఒక నరసింహమూర్తి అయ్యే హిరణ్యకశిపుణ్ణి వరాహమూర్తిగానేమో హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. కృష్ణుడిగానేమో శిశుపాలుణ్ణి దంతవక్త్రుణ్ణి సుదర్శన చక్రంతో ఖండిస్తే వాళ్ళు తిరిగి వైకుంఠానికి వెళ్ళారనమాట ఆఖరు. అయితే పృథు చక్రవర్తి అనే ఒక పరమ భాగవతోత్తముడు ఉన్నాడు. ఆయన ప్రజారంజకంగా పరిపాలిస్తూ ఉండేవాడు అనమాట. అలాగే బ్రాహ్మణులు పూజించటంలో, బ్రహ్మవేత్తల్ని గౌరవించటంలో చాలా శ్రద్ధగా ఉండేవాడు. ఆయన కొలువు తీరు ఉన్నాడు ఒకరోజు. ఇంతలో ఆకాశ మార్గంలో బాల సూర్య సంకాశదేహులు, సిద్ధవర్యులు, అపార ప్రజ్ఞాపారంగతులు అయినటువంటి ఈ సనక సనందనాదులు బయలుదేరి వచ్చారు. పృథు చక్రవర్తి దగ్గరికి వచ్చారు.
ఈయన వినయ విధేయతలతో వాళ్ళని ఆహ్వానించాడు. ఈ పృథు చక్రవర్తి నిరంతరం భగవన్నామస్మరణ చేస్తూ సత్యము, ధర్మము, అహింస, శాంతి, ప్రేమలను పాటిస్తూ మోక్షం పొందడానికి ప్రయత్నిస్తున్నాడు. అందుకని నీవు తప్పకుండా వాటితో ఇంకా బాగా అవి పాటిస్తూ ఉండు, నీకు సద్గతి కలుగుతుందని ఆయన ఆ నలుగురు ఆశీర్వదించి వెళ్ళిపోయారు. ఒక రోజున రావణుడు అన్ని లోకాల్ని జయించాడు. కపిల మహాముని దర్శనాన్ని చేసుకున్నాడు. అప్పుడు ఈ సనకసనంద మహామునుల దగ్గరికి కూడా వచ్చాడు. తర్వాత వాళ్ళ పాదాలకు నమస్కరించాడు రావణాసురుడు. ఎవరిని స్మరిస్తే శాశ్వత మోక్షపదం లభిస్తుంది అని సనకసనందనాథులు అడిగాడు. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, శేషశయనుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని స్మరిస్తే మోక్షం వస్తుంది అని చెప్పారు. కానీ నేను భవిష్యత్ వర్తమానాలు తెలిసిన వాడు కదా, అందుకని నీవు త్రేతాయుగమున విష్ణుమూర్తి రామావతారం ఎత్తి నీచే ఈర్ష్యాద్వేషంతో దూషించబడిన వాడై తుదకు నిన్ను హతమారుస్తాడు అని కూడా చెప్పారు. ఇది భవిష్యత్తులో జరగబోయే సంఘటన అని రావణుడికి చెప్పారనమాట. అంటే రావణుడికి కూడా తెలుసు అన్నమాట ఇప్పుడు వీళ్ళు చెప్పటం వల్ల. రావణుడు లోగడ పొందిన శాపాలు చాలా ఉన్నాయి. వాటి నుంచి విమోచన పొందటానికి మిక్కిలి కుతూహలుడయ్యే ఉన్నాడు. విష్ణుపై పగబోనాడు. తుదకు ఆయన చేతనే హతమయ్యాడు. కానీ అతనిలో మాయ ఆవరించింది. ఎవరిలో? రావణుడు. అందుకే రాముడే విష్ణుమూర్తి అని తలంచక మాయ ఆవరించడంలో మర్చిపోయాడు అనమాట. సామాన్య మానవుడుగానే భావించాడు. తుదకు శ్రీరాముని భార్య అయిన సీతాదేవిని అపహరించి మృత్యువుని కొని తెచ్చుకున్నాడు. అంటే రావణాసురుడికి జరగబోయే సంఘటన గురించి సనక సనందనాదులు చెప్పారనమాట. ఆ సనక సనందనాదుల దగ్గరికి రావణాసురుడు వచ్చినప్పుడు తర్వాత ఒకప్పుడు మార్కండేయ మహర్షి మేరు పర్వతం మీద తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో సనత్ కుమారుడు ఒక దివ్య విమానం మీద వచ్చాడు. మార్కండేయుని పలకరించాడు. అప్పుడు ఇలా చెప్పాడు అనమాట. మార్కండేయుడు పలకరిస్తే ఇలా అంటున్నాడు మార్కండేయుడితోటి సనత్ కుమారుడు, బ్రహ్మ మొట్టమొదటిగా దేవతను సృష్టించాడు. వారు బ్రహ్మను లెక్క చేయలేదంటే మానసపుత్రులను సృష్టించాడు కదా, సృష్టిలో సత్కరించమన్నారు కదా. ఆయన చాలామంది సత్కరించల, నారదుడు కూడా అలాగే సత్కరించల. అందుకనే నారదుడిని నువ్వు గంధర్వుడై శ్రీరుడివై పుడతావని కూడా చెప్పి శపించాడు కదా. ఇది ఆ కథ మనం చదువుకున్నాం. అలా బ్రహ్మ మానస పుత్రుల్లో చాలామంది మొట్టమొదటి అందరూ తిరస్కరించారే, ఆయన మాటలు లెక్క చేయలేదన్నమాట. అప్పుడు ఆయన కోపం వచ్చి ఏమన్నాడంటే వీళ్ళందరినీ తత్వజ్ఞానం నశించేట్లుగా శపించాడు.
అందువలన దేవతలకు తత్వజ్ఞానం లేనివారు అయ్యారు. ఇప్పుడు ఆత్మజ్ఞానమే అన్ని జ్ఞానాలకి పరమావధి అని ప్రబోధించారన్నమాట. తర్వాత అంటే తత్వజ్ఞానం లోపించి ఆత్మజ్ఞానం ఒకటే మిగిలింది, అదే అన్ని జ్ఞానాలకి పరమావధి అని చెప్పి వాళ్ళు బోధించారు ఆ దేవత. సనక సనంద మహర్షులు అంటే సనక సనంద సనత్కుమార సనత్సుజాత, ఈ వీళ్ళనే మామూలుగా సనక సనంద రెండు పేర్లతోనే ఉదహరిస్తారు, 4 పేర్లు చెప్పకుండా అనమాట. దుర్యోధనాదులు లేకపోతే దుర్యోధన దుశ్శాసనుల నూరుగురు పుత్రులు అని చెప్తాం కదా రావణ ధృతరాష్ట్రుడికి, అలా ఆ రెండు పేర్లు ఉదహరించి నూరుగురులు అంటాం. అలాగే ఇక్కడ ఈ ఇద్దరిని ఉదహరించి సనక సనందనాదులు అంటూ ఆ నలుగురిని గురించి చెప్పటం ఎప్పుడైనా ఇద్దరిని చెప్పిన వీళ్ళందరూ కూడా దైవాంశ సంభూతులు అంతే కదా, మరి బ్రహ్మ మానస పుత్రులు కదా. సనత్ కుమార మహర్షి మహాయోగి, మహాజ్ఞాని, గృహవాస్తు శాస్త్రం ఆయనదే. ఆయన బోధించిన ఈ గృహవాస్తు శాస్త్రం చాలా ప్రసిద్ధి చెందిందనమాట. అహంకారం వలన కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాపమో విద్యేన మిహవైరిణం అనే శ్లోకం మనం భగవద్గీతలో చదువుతాం కదా, అదే ఇక్కడ చెప్పాడనమాట. కామము వలన క్రోధము, క్రోధము వలన అంటే ఈ కామం ఎందుకు వస్తుంది? అహంకారం వలన వస్తుంది. అహంకారం అంటే ఏమిటి? ఈ దేహమే నేను అని. ఈ దేహమే నేను అనుకున్నప్పుడు ఈ దేహానికి అనేక సౌకర్యాలు కావాలని కోరుకుంటుంది. ఆ సౌకర్యాలే కావాలని కోరుకోవటమే కామం. అందుకనే కామ ఏష క్రోధ ఏష రజోగుణ కామం వలన అది తీరకపోతే క్రోధం వస్తుంది. ఆ క్రోధం ఏమవుతుందంటే క్రోధ ఏష రజోగుణ సముద్రం. ఈ రజోగుణం వలన అంటే కామం వలన మహాశనో మహాపాపం. ఇది ఎలాంటిదంటే అన్నిటినీ మహాపాపానికి దారి తీసేటువంటిది. అందుకని ప్రధానమైన శత్రువు అని విద్యేన మిహ వైరిణం, ఇది ముఖ్యమైన శత్రువు అని తెలుసుకో అని చెప్తాడు. అందుకని కామము వలన క్రోధము, క్రోధము వలన లోభము, లోభం వలన మోహము, మోహం వలన మృత్యువు కలుగునని ఈ మహర్షి సనకసనందులు బోధించారనమాట. ఆత్మ నుండి ఆత్మే పుట్టింది అంటే ఆత్మ నుంచి జీవాత్మ, ఆత్మే పుట్టింది అంటే జీవాత్మ అనమాట. ఆత్మకు ఆత్మయే ఉనికి పట్టు, ఆత్మకి వేరే ఇంకో ఉనికంటూ లేదు. ఆత్మయే పరమాత్మ, పరమాత్మయే ఆత్మని బోధించారు. ఆత్మన్నా పరమాత్మన్నా దేవుడన్నా భగవంతుడన్నా చైతన్యమన్నా జ్యోతి అన్నా ఇదంతా ఆకారము లేనటువంటి ఆ విశ్వమయ ప్రాణశక్తి అన్నమాట. ఇది ఆత్మే పరమాత్మని ఆ సనక సనందనాదులు చక్కగా బోధించారు.
ఇది సనక సనందనాదుల గురించి. వాళ్ళు వైకుంఠం వెళ్ళటం, శాపం ఇవ్వటం అంతవరకు మనకి తెలుసు. కానీ ఇలా ఈ రావణుడితోటి వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు రావణుడికి తన జరగబోయే భవిష్యత్తును గురించి చెప్పటం, ఈ విషయాలు మనకి అంతకుముందు తెలవు. అలా ఆ తర్వాత ఈ రావణుడు కూడా మాయ ఆవరించి రాముడు విష్ణువే అని తెలియక యుద్ధం చేసి తన రాసినట్టుగా తన లిఖితమైనటువంటి ఆ జాతకాన్ని అనుభవించాడు అన్నమాట. అలాగే మార్కండేయుడికి వీళ్ళు విషయాల్ని బోధించారు, తత్వజ్ఞానాన్ని ఆత్మజ్ఞానాన్ని బోధించారు అని తెలుసుకున్నాం. స్వస్తి.